కానీ కాకపోతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతే ఉందో వాళ్ళ ఒత్తిడి వల్ల మీరు వాళ్ళని అరెస్ట్ చేయలేకపోతున్నారని ఖచ్చితంగా మాకు సమాచారం ఉంది. వాళ్ళని అరెస్ట్ చేస్తామనే స్పష్టమైన హామీ వస్తేనే మేము ఇక్కడికి లేవగలుగుతామన్నా. మేము మేమేం దౌర్జన్యం చేయట్లేదన్నా. మాకు మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయమే కావాలా. మరి సరే మీరు అరెస్ట్ చేయమని చెప్తే సరే దెబ్బకు దెబ్బ అంటే అట్లా కూడా మాతో అవుతుంది. కాకపోతే మేము మీకు గౌరవించి మిమ్మల్ని
వాళ్ళు ఇన్సిడెంట్ జరిగిన రోజు నుంచే వాళ్ళు కనబడలేదు. ఇన్సిడెంట్ ఏదైతే రాత్రి అయిందో ఆ రోజు రాత్రి మేము సీన్కి పోయినామో అప్పటి నుంచే వాళ్ళు కనబడలేదు.
నేనేమన్నా ఇప్పుడు ఆపిండ్రు, మళ్ళా రేపు మళ్ళా వస్తారు. మాకు తెలియదా? ఇంతకుముందు అరెస్ట్ చేయలేరు, ఎంతమంది అరెస్ట్ చేయలేరు? ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తోటి ఒత్తిడి ఉన్నది, మీరు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు కావాలని. మాకు హామీ ఇస్తే మేము చేస్తామన్నా, మాకు స్పష్టమైన హామీ కావాలా. వాళ్ళని అరెస్ట్ చేస్తాము, వాళ్ళని రిమాండ్ చేస్తామని హామీ ఇస్తే మేము చేస్తామన్నా. లేకుంటే మమ్మల్ని దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. హామీ కావాలన్నా, మాకు స్పష్టమైన హామీ కావాలన్నా. అన్నా మీరు మమ్మల్ని బలవంతంగా లేపుతరచ్చు కానీ ఖచ్చితంగా వాళ్ళని స్పష్టంగా అరెస్ట్ చేస్తామని హామీ ఇస్తేనే లేస్తాం. మేము పోమా మేము మేము పోమన్నా, మేము మీరు మమ్మల్ని ఏమైనా వారం అయిపోతుంది, మేము పోమన్నా మేము.
అరే అరే వాళ్ళని అరెస్ట్ చేయలేదు, మమ్మల్ని మేము ఏం చేసామన్నా? మీరు ఏమైనా కొట్టినా దాడి చేసినామా మేము? మమ్మల్ని మమ్మల్ని పట్టకపోయింది, మమ్మల్ని మమ్మల్ని పట్టకపోయిందన్న మీరు మమ్మల్ని పట్టకపోయిందన్న. వాళ్ళని అరెస్ట్ చేయరు, కొట్టిన వాళ్ళని అరెస్ట్ చేయరు అంటే చంపేసినా మీరు ఇట్లా ఊరుకుంటారా? మమ్మల్ని చంపేసినా మీరు ఊరుకుంటారా ఇట్లనే? మాకు స్పష్టమైన హామీ వచ్చే వరకు ఎవరైతే నిందితులున్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తామని స్పష్టమైన హామీ ఇస్తేనే మేము ఆగుతామన్నా. మాకు స్పష్టమైన హామీ
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. పోలీస్ జులం, పోలీస్ జులం, పోలీస్ జులం, అంగీలు చింపిన పోలీసులు.
మాకు ఓ లేదు, వాళ్ళ నుంచి మనకు స్పష్టమైన హామీ ఇస్తేనే
వాయిస్ తీసుకుందాం.
పెట్టుకుంటే మమ్మ మమ్మల్ని మా మీద దౌర్జన్యం చేస్తున్నారు తప్ప వాళ్ళని పట్టుకుంటామనే స్పష్టమైన హామీ మాకు ఇవ్వడం లేదు. ఖచ్చితంగా ఈ రోజు మేము మా భీమగల్ మండల కేంద్రం మా టీఆర్ఎస్ పార్టీ BRS పార్టీ తరఫున మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము. వాళ్ళని ఈ రెండు రోజుల్లో పట్టుకొని అరెస్ట్ చేయకపోతే దీన్ని ఖచ్చితంగా కాన్స్టిట్యున్సీ లెవెల్లో కావచ్చు, జిల్లా లెవెల్లో కావచ్చు, పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం అనేది మాత్రం చేస్తామని చెప్పేసి చెప్తున్నాము. ఖచ్చితంగా ఎవరైతే నిందితున్నారో వాళ్ళని అరెస్టు చేయాల్సిందే. వాళ్ళని చేయని ఏడల మా నాయకుడు ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా రాబోయే రెండు మూడు రోజుల్లో కావచ్చు ఖచ్చితంగా పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పేసి చెప్తున్నాము. ఇదే హెచ్చరిక చేస్తున్నాం కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ వారికి ఎవరైతే నిందితున్నారో వాళ్ళకు సహకరిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి చెప్తున్నాము, ఇది మంచి పద్ధతి కాదు. ఇది ప్రజలకు మీరు ఏమ ఏం చెప్తున్నా ఇది ప్రజలు అందరూ ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు వాళ్ళను వాళ్ళకు సహకరించుడు, వాళ్ళను అరెస్ట్ చేయకుండా ఆపుడు ఇది మాత్రం పద్ధతి కాదని చెప్పేసి అంటున్నాము. వాళ్ళని అరెస్ట్ చేయని ఈ రెండు మూడు రోజులలో మళ్ళా పెద్ద ఎత్తున ఈ ఇదే ఇదే సుమంగళి చౌరస్తాలో భీమగల్ మండల కేంద్రంలో ధర్నా అనేది పెద్ద ఎత్తున చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళు అరెస్టు కావాల్సిందే, వాళ్ళు రిమాండ్ కావాల్సిందే. వాళ్ళు కాని ఎడల ఈ మా పోలీసులు మాపై మమ్మల్ని అరెస్ట్ చేసినా సరే కానీ వాళ్ళని మాత్రం అరెస్ట్ చేయదాకా మా ఉద్యమం మాత్రం ఆగదని చెప్పేసి ఈ హెచ్చరిక జారీ చేస్తున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ. వద్దురా నాయనా.
వద్దురా నాయనా కాంగ్రెస్. దౌర్జన్యాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను అరెస్ట్ చేయక, రిమాండ్ చేయక వాళ్ళను పోలీసులు గత ఎనిమిది రోజుల నుంచి కాలయాపన చేస్తున్నారు. అంటే వాళ్ళు కాలయాపన కాదు, వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు కేసు చేసారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతే ఉందో మన బాల్కొండ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కాన్స్టిట్యున్సీ నాయకులు సునీల్ రెడ్డి గారు కావచ్చు, వీరవత్తి అనిల్ గారు కావచ్చు, మానాల మోహన్ రెడ్డి గారు కావచ్చు, మీరు ఒకటే గ్రహించండి, దాడులను ప్రోత్సహించకండి.
ఇట్రా ఇట్రా, ఇది పట్టుకుందాం. లోగో పట్టు, లోగో పట్టుకోపో.
దాడులు చేస్తే ఖచ్చితంగా ఎవరైనా మా పార్టీ నాయకులు దాడులు చేసినా, మా పార్టీ నాయకులు తప్పు చేసినా మాపై కూడా కేసులు చేయండి, అరెస్టు చేయండి. ఆ దాడులు చే దెబ్బకు దెబ్బ పరిష్కారం కాదు అని పోలీసులను నమ్మి మేము ఇప్పటి వరకు ఆగినాము. ఖచ్చితంగా మాకు మళ్ళీ పోలీసులు ఇప్పుడు స్పష్టమైన హామీ ఇచ్చారు. గత రెండు మూడు రోజులలో పట్టుకు రాబోయే రెండు మూడు రోజులలో మేము మనం పట్టుకుంటాము, వాళ్ళు అరెస్ట్ చేస్తామని హామీ ఇచ్చారు, ఆగినాము. ఒకవేళ ఈ రెండు మూడు రోజులలో వాళ్ళు మళ్ళీ అరెస్ట్ కాకపోతే మా నాయకుడు ఆధ్వర్యంలో కాన్స్టిట్యున్సీ లెవెల్లో పెద్ద ఎత్తున ధర్నా అనేది జరుగుతుందని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎవరైతే చేస్తున్నారో ఈ అక్రమాలు అన్యాయాలు చీల్చి చెండాడు ఖచ్చితంగా మా BRS పార్టీ తరఫున ఖచ్చితంగా ఎప్పుడు ఎప్పుడు మేము ముందుంటామని చెప్పేసి కోరుకుంటూ ఖచ్చితంగా వాళ్ళు అరెస్ట్ కావాల్సిందే అని చెప్పేసి ఈ ఈ వేదిక నుంచి చెప్పడం జరుగుతుంది. జై తెలంగాణ.
లోని బెజ్జోరా కప్పలవాగు నుండి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అక్రమంగా తరలిస్తున్న ఇసుక మా ఇసుకను అరికట్టాలని గతం గతంలో లోకల్లో ఉన్న సిఐ గారికి, భీమ్గల్ ఎంఆర్ఓ గారికి, ఆర్మూర్ ఏసీపీ గారికి, ఆర్డీఓ గారికి, సిపి గారికి, కలెక్టర్ గారికి విన్నవించినా కానీ కాంగ్రెస్ నాయకుల అక్రమ ఇసుక రవాణా అరికట్టలేకపోయినరు. అడ్డుకున్న BRS పార్టీ కార్యకర్తలను దౌర్జన్యంగా తలకాయ పగలగొట్టి అటెంప్ట్ మర్డర్ చే మర్డర్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు. మరి చనిపోయినా కానీ పోలీసులు చూస్తూ ఊరుకుంటారా? ఇంత దౌర్జన్యం జరిగినా మరి ఆ కాంగ్రెస్ కార్యకర్తలను ఎందుకు అరెస్టు చేయడం లేదు? వారం దాటిపోయింది. మరి నెత్తి వలిగి ఆ కార్యకర్త హాస్పిటల్లో ఉంటే మరి పబ్ పబ్లిక్ పబ్లిక్ ఆస్తులను కొల్లగొడుతున్న ఈ ఇసుక మాఫియాను, కాంగ్రెస్ గుండాలను ఈ గవర్నమెంట్ ఎందుకు అరెస్ట్ లే అరెస్టు చేస్తలేదని ఈ భీమ్గల్ మండల కేంద్రంలో ప్రజలు ప్లస్ BRS పార్టీ కార్యకర్తలు ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఇంత ఇంత పకడ్బందీగా ఇసుకను తరలించడానికి వ్యూహం పన్ని ప్రజల ఆస్తులను కొల్లగొట్టడానికి ఈ కాంగ్రెస్ గుండాలు, సునీల్ రెడ్డి గుండాలు, సునీల్ రెడ్డి పంపించిన గుండాలు ఈ విధంగా అక్రమ అక్రమంగా ఇసుకను తరలిస్తూ ఉన్నారు. మరి పది సంవత్సరాలు BRS పార్టీ ప్రభుత్వం ఉండే ఒక్కరోజు ఒక ఘాటెడ్ ఇసుక కూడా అక్రమంగా తరలించిన దాఖలాలు లేవు. మరి అట్లాంటి మంచి పాలనను అందించిన కేసీఆర్ గారిని భీమ్గల్ ప్రజలు చూసిండ్రు. మరి రోడ్ల పుంటి సిగ్గు పోతున్నది చెప్పుకుంటే ప్రజలు అక్కడక్కడ మాట్లాడుకుంటుర్రు. ఇటు ఒక ట్రాక్టర్ పోతుంది, అటు ఒక ట్రక్ పోతుంది, మీ మొన్ననే బడభీంగల్లో దొంగతనం తరలించంగా ఒక లారీ బోర్ల పడ్డది, ప్రజలందరూ చూసిండ్రు. ఇంత అన్యాయంగా ప్రజలకు సంబంధించిన ఇసుకను కొల్లగొడతా ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది, ఈ పోలీసులు ఏం చేస్తున్నారని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. వారం రోజులైనా మరి ఆ దొంగ ఎందుకు దొరుకుతలేడు? ఇంత పెద్ద దౌర్జన్యం చేస్తున్న ఆ కార్యకర్తలను ఎందుకు పట్టించుకోవడం లేదు? మరి ప్రభుత్వ వైఫల్యమా? మరి వెనుక నుండి ఏ లీడర్ నడిపిస్తూ ఉన్నారో మాకు అర్థం లేదు, అర్థమయ్యడం లేదు. మరి ఖచ్చితంగా రెండు రోజులల్లా ఆ గుండాలను అరెస్టు చేయకపోతే ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్ నుండి జిల్లా స్థాయి దాకా తీసుకుపోతాం ఈ ఉద్యమాన్ని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. దయచేసి రేపెల్లుండి లోపల ఆ గుండాను, ఆ దెబ్బలు కొట్టిన గుండాను అరెస్టు చేసి జైలుకు పంపకపోతే ఖచ్చితంగా ఈ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృత.
వారం రోజుల క్రితము ఏదైతే శుక్రవారం రోజు రాత్రి ఇసుక అక్రమ ఇసుకను అక్రమంగా తరలిస్తున్నటువంటి నాయకులను అడ్డుకున్న దానికి వెంబడించి దాడులు చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు ఇప్పటి వరకు పోలీసులు వాళ్ళ వాళ్ళని అడిగితేనేమో వాళ్ళేమో మేము కేసులు చేసినామంటారు. కానీ వారం రోజుల నుంచి వారం రోజుల నుంచి కాలయాపన చేస్తూ వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళు కాలయాపన చేస్తున్నారని మాకు అర్థమవుతుంది. ఈ ఏదైతే ఈ దాడుల వెనుక ఉండి ప్రోత్సహిస్తున్నారో కాంగ్రెస్ పార్టీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజాపాలన ప్రజాపాలన అని అని అంటారు తప్ప ప్రజాపాలన అంటే ప్రజలను ఇబ్బంది పెట్టుడా, ప్రజలపై దాడులు చేస్తున్నా మీ కాంగ్రెస్ కార్యకర్తలు? ఇది ఎంతవరకు సమంజసమో ఇప్పటికే చెప్తున్నాము. అయ్యా ఈరవత్రి అనిల్ గారు, మీకు మీకు కూడా చెప్తున్నాము, సునీల్ రెడ్డి గారికి, ఈరవత్రి అనిల్ గారికి, మానాల మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాము. ఈ దాడులను దాడులను ప్రోత్సహిస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు మీ పార్టీకి తగైన సరైన బుద్ధి చెప్పడానికి భీమగల్ మండల ప్రజలు కావచ్చు, బాల్కొండ కాన్స్టిట్యున్సీ ప్రజలు కావచ్చు గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు ఈ దీనికి గుణపాఠం ఖచ్చితంగా జరుగుతుంది. అట్లాగే చెప్తున్నాము, ఎవరైతే దాడులు చేసినారో వారిని అరెస్ట్ చేయకుండా వారిని వారి వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. వారిని అరెస్ట్ చేయకపోతే ఈ రోజు జరుగుతున్న భీమగల్ మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి ఈ ధర్నాను రాబోయే ఈ రెండు మూడు రోజులలో వారిని అరెస్టు చేయకపోతే ఖచ్చితంగా మా నాయకుడు మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ అన్న గారు కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఖచ్చితంగా మేము మరొకసారి కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉద్యమం అనేది చేస్తాము. ఖచ్చితంగా వారిని అరెస్టు చేయకపోతే మాత్రము ఇది ఈ రోజుతో ఆగది. వంద శాతం ఎవడైతే దౌర్జన్యం చేస్తారో వారికి శిక్ష పడాల్సిందే. వారికి శిక్ష వేయని ఏరియాలో మాత్రం ఖచ్చితంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ధర్నాను మరో రెండు మూడు రోజుల్లో కావచ్చు, మరో వారంలో కావచ్చు, ఖచ్చితంగా మా నాయకుడితోని ఖచ్చితంగా మండల కేంద్రంలో ఈ భీమగల్ మండల కేంద్రంలోని కాన్స్టిట్యున్సీ లెవెల్లో పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాము. కాంగ్రెస్ నాయకులు ఖబర్దార్, మీరు చే మీరు మీరు నిర్వహిస్తున్నటువంటి ఈ ధోరణి కరెక్ట్ కాదు. ప్రజలు అందరూ అర్థం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా వారిని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయని యెడల ఖచ్చితంగా దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమం ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ వేదిక మీదుగా చెప్తున్నాము.